Hello future millionaires, welcome back. ఈ రోజు ఒక అద్భుతమైన రోజు. ఎందుకంటే ఈ వీడియో చూశాక మీ జీవితం మునుపటిలా ఉండదు. ప్రపంచంలో 99% మందికి తెలియని ఒక రహస్యం ఉంది. గౌతమ బుద్ధుడి దగ్గర నుంచి ఇప్పుడున్న కోటీశ్వరుల వరకు అందరూ ఉదయం 4 గంటలకే ఎందుకు నిద్రలేస్తారు? కేవలం ఆరోగ్యం కోసమేనా? కానే కాదు. వాళ్లకి బ్రహ్మ ముహూర్తంలో దాగున్న ఒక మ్యాజిక్ తెలుసు. అదేంటో తెలిస్తే మీ తలరాత ఈ రోజే మారిపోతుంది. ఒకసారి బుద్ధుణ్ణి తన శిష్యుడు, మనం ఎందుకు ఇంత పొద్దున్నే లేవాలి అని అడిగాడు. దానికి బుద్ధుడు ఆ శిష్యుడిని రద్దీగా ఉన్న ఒక సరస్సు దగ్గరికి తీసుకెళ్లి, ఈ నీటిలో నీ ముఖం చూసుకో అన్నాడు. అలల వల్ల అతనికి ఏమీ కనిపించలేదు. మన జీవితం కూడా అంతే. పగలు వేల ఆలోచనలు, టెన్షన్లు అనే ట్రాఫిక్లో మన మైండ్ బిజీగా ఉంటుంది. అందుకే మీరు యూనివర్స్కి లేదా విశ్వానికి ఎంత గట్టిగా సిగ్నల్ ఇచ్చినా నెట్వర్క్ బిజీ అనే వస్తుంది. కానీ బ్రహ్మ ముహూర్తమంటే తెల్లవారుజామున 3:40 నుండి 5 గంటల సమయం అలా కాదు. బుద్ధుడు చెప్పినట్లు ఆ సమయంలో ప్రకృతి అనే సరస్సు నిశ్చలంగా ఉంటుంది. Law of attraction ప్రకారం అప్పుడే విశ్వం యొక్క WiFi స్పీడ్ అత్యద్భుతంగా ఉంటుంది. పగలు మీరు కోరుకుంటే అది కేవలం కోరిక అవుతుంది. కానీ ప్రపంచం నిద్రిస్తున్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో మీరు కోరుకుంటే అది సంకల్పమవుతుంది. ఎందుకంటే అప్పుడు మీ అంతర్మనస్సు నేరుగా ఆ దైవశక్తితో కనెక్ట్ అయి ఉంటుంది. అందుకే మిత్రమా, నీ జీవితం మారాలి అంటే నీ అలవాటు మారాలి. రేపటి నుంచి సూర్యుడి కంటే ముందే నిద్రలే. ఆ ప్రశాంతమైన సమయంలో కూర్చుని నీకేం కావాలో అది ఇప్పటికే నీ దగ్గర ఉన్నట్లు ఒక్కసారి గట్టిగా నమ్ము. ఆ సమయంలో నువ్వు పంపే వైబ్రేషన్కి విశ్వం ఖచ్చితంగా తథాస్తు అంటుంది. గుర్తుంచుకోండి, నిద్రలేచేది కేవలం మెలకువ కోసం కాదు, గెలుపు కోసం. ఈ వీడియో మీకు కొత్త ఎనర్జీని ఇచ్చింది అని నేను నమ్ముతున్నాను. మీ జీవితాన్ని మార్చే ఇలాంటి పవర్ఫుల్ వీడియోల కోసం మన పేజీని ఇప్పుడే ఫాలో అవ్వండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గెలుపుని ఎవరూ ఆపలేరు.